హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో ఉండ్రాళ్ల పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా టేస్టీగా. మీరు కూడా ఇలా రాగిపిండి ఉండ్రాళ్ల పాయసాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అంతేకాదు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ పాయసంలో చాలా ఉన్నాయి. కాల్షియం, ఐరన్, విటమిన్స్ అన్నీ మనకి సంపూర్ణంగా అందుతాయి. ఇంత హెల్దీ అయిన ఈ పాయసాన్ని మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకోండి. ఒక గుప్పెడు సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసుకొని సగ్గుబియ్యం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఒక అర స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నారంటే సగ్గుబియ్యం అడుగంటకుండా ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా చక్కగా ఉడుకుతాయి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలా ఉడికించుకుందాము. నెక్స్ట్ మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు నీళ్లు తీసుకోండి. రాగిపిండి ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో ఒక కప్పు నీళ్లు, ఒక పావు కప్పు బెల్లం తీసుకోండి. ఈ బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగిపోయిన తర్వాత నలకలు ఏమైనా ఉంటే వడకట్టుకోండి. నేను తీసుకున్న బెల్లం చాలా ప్యూర్గా ఉంది కాబట్టి ఇలానే డైరెక్ట్గా రాగిపిండిని ఇందులో వేసుకున్నాను. ఒక కప్పు రాగిపిండి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి నీళ్ళల్లో రాగిపిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే పిండి లూజ్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా పిండి అంతా వేడి నీళ్ళల్లో బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక రెండు నిమిషాలైనా చల్లార్చుకోండి. పూర్తిగా ఏమీ చల్లారని అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పిండిని మరలా ఒకసారి బాగా మసాజ్ చేసుకోవాలి ముద్దలాగా. ఇలా బాగా కలుపుతూ సాఫ్ట్గా అయిపోయి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, రాగి పిండి అంతా చక్కగా సాఫ్ట్గా ముద్దలాగా అయిపోయింది. కరెక్ట్ కన్సిస్టెన్సీలో కూడా ఉంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుందాము. అలా చిన్న చిన్న ఉండ్రాళ్ళ ముద్దని చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మీరు కొంచెం చిన్నవి కావాలంటే ఇంకొంచెం చిన్నవి చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం పెద్ద సైజులో అయినా సరే రాగి ముద్దల్ని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. నేనైతే మొత్తంగా పిండంతా ముద్దల్ని చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనకి సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి వాటర్లో. చూసారు కదా, సగ్గుబియ్యం అంతా వాటర్లో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక మూడు కప్పుల పాలు వేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను నేను. ఈ పాలు కూడా ఇందులో ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మొత్తం సగ్గుబియ్యం అంతా పాలల్లో బాగా కలుపుకున్న తర్వాత పాలు మొత్తం ఒక మరుగు వచ్చేంత వరకు కాచుకోవాలి. చూసారు కదా, పాలన్నీ చక్కగా మరిగిపోతున్నాయి.
ఇక సగ్గుబియ్యం కూడా చాలా వరకు మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగిపిండి ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, చిన్న చిన్న బాల్స్, ఈ మొత్తం బాల్స్ అన్నింటినీ పాయసంలో వేసుకోండి. పాలు మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. పాలు మరగకుండా వేసుకున్నారంటే ఉండ్రాళ్ళన్నీ మొత్తం విరిగిపోయినట్లుగా అయిపోతాయి. సో పాలు బాగా మరుగుతున్నప్పుడు ఉండ్రాళ్ళని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఉండ్రాళ్ళన్నీ పాలల్లో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఉండ్రాళ్ళు మనకి ఉడికి గట్టిగా కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. మనం బియ్యంతో తాలికల పాయసం చేస్తూ ఉంటే ఎలా చెక్ చేసుకుంటామో తాలికలు ఉడికాయా లేదా అనేది అలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండ్రాళ్ళన్నీ చక్కగా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పున్నర బెల్లం వేస్తున్నాను. అండ్ ఒక స్పూను యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా బెల్లము, యాలకుల పొడి, సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి పాలల్లో. ఇలా బెల్లం అంతా ఈ పాలల్లో బాగా కలిసిన తర్వాత ఇక ఇప్పుడు కొంచెం నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని డ్రై రోస్ట్గా ఇందులో వేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉన్న నెయ్యి, జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఒకసారి బాగా కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ రాగిపిండి ఉండ్రాళ్ళ పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందా? ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు పండగలైనా సరే ఈసారి హెల్తీగా ఇలా రాగిపిండితో ఉండ్రాళ్ళ పాయసం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి కూడా హెల్త్కి మంచిది. బెల్లము, పాలు, రాగిపిండి, సగ్గుబియ్యం ఇలా ఇవన్నీ కూడా వీక్లో టూ టైమ్స్ అయినా సరే తీసుకుంటే చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు రోజంతా. అండ్ అప్పటికప్పుడు చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye bye.